అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, గొలుగొండ మండలం, గొలుగొండ ఎస్సీ కాలనీలోని ఇక్కడ రామకోవిల్ వద్ద మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ అలాగే గ్రామ లక్ష్మి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలోని మనం గత 3 నెలల క్రిందట ఈ యొక్క మిషన్లు ఆడవారికి ఉచితంగా శిక్షణల కొరకు ఇక్కడికి నేర్పించడం జరిగిందండి. అయితే ఈ యొక్క కార్యక్రమంలోని గత బ్యాచ్ కింద 3 నెలలకు ఒక బ్యాచ్ కింద మేము తీసుకోవడం జరుగుతుంది. గత బ్యాచ్లోనే సుమారుగా 10 మంది ఫుల్ బడ్జెట్గా ఆ యొక్క మిషన్ టైలరింగ్ ఒకటి, తర్వాత కటింగ్ ఒకటి, స్టిచ్చింగ్, ఈ మొత్తం ఈ మూడు కూడా వాళ్ళు నేర్చుకోవడం జరిగిందండి. అయితే ఇప్పుడు మరలా మన టైలర్ గారు అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ మన ఆడవాళ్ళు కూడా మాకు కూడా వాళ్ళు ఎలాగైతే నేర్చుకున్నారో మాకు కూడా మాకు అవకాశం ఇంకొక 3 నెలలు మాకు ఇవ్వండి, అది మేము కూడా నేర్చుకుంటాం. అలాగే వాటితో పాటుగా మాకు ఒక 2 మిషన్లు ఎక్స్ట్రా ఇస్తే ఒక మిషన్కి వచ్చి 5గురు నేర్చుకుంటున్నామండి. అట్లాంటిది మేము సుమారుగా ఒక 20 మంది వరకు వస్తున్నాము. 2 మిషన్ల మీద కొంచెం ఇబ్బంది పడుతున్నాము అలాగని అనేసి అడగడం జరిగిందండి. దానికోసం ఒకసారి వారి మాటల్లోనూ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.